హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 366. Mummy daddy తాగే జ్యూస్ కావాలి అని ధీరాబాబు ఏడుస్తూ ఉంటే వేద నవ్వుతూ వాడికి అదే తాగించిన తర్వాత ఇక మనోడి ఆటలు సాయంత్రం అయినా చాలాసేపు అక్కడే ఉంటారు. సాయంత్రం అయ్యే వరకు అప్పటికి వాడికి ఏదో ఒకటి తినిపిస్తూ ఉన్నా ఇక నైట్ అంతా అక్కడే ఉంటే జలుబు అవుతుంది అని చెప్పి ఇక నైట్ అయ్యేసరికి ఇద్దరిని రూమ్కి తీసుకొచ్చి ముగ్గురు ఫ్రెష్ అయ్యాక బీచ్ దగ్గర ఏదో చిన్నగా పార్టీ లాంటిది అరేంజ్ చేశారు అని చెప్పడంతో వేద వెళ్దామని గోల చేసింది. దాంతో మళ్ళీ ముగ్గురు అక్కడికి వెళ్ళారు. కానీ అదే మన మేడం గారి మంటకి కారణమవుతుందని అప్పుడు తెలియలేదు వేద పాపకి పాపం. అందుకే వెళ్దాం వెళ్దామని సరదా పడింది. తీరా అక్కడికి వెళ్ళాక చాలామంది అమ్మాయిలు టూ పీస్ డ్రెస్సుల్లో ఒక చిన్న స్టేజ్ లాంటి దాన్ని చుట్టూ లైట్స్ వేలాడదీసి అందులో రొమాంటిక్ సాంగ్స్ తగ్గట్టు ఐటమ్ సాంగ్స్కి తగ్గట్టుగా డ్యాన్స్లు వేస్తూ వాళ్ళ నడుముని తిప్పుతూ ఉంటే దేవుడా పోయి పోయి ఇక్కడికి తీసుకొచ్చానా నా బావని అని అనుకుంటుంది వాళ్ళ డ్యాన్సులు చూసి. పైగా వాళ్ళ డ్యాన్స్లు చూడ్డానికి కపుల్స్, బాయ్స్, ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చిన జంటలు అందరూ, కొందరు ఇసుకలో, కొందరు చైర్స్లో కూర్చొని, కొందరు అది చూస్తూ డ్రింక్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటే వేద పాప గుడ్లగూబ కళ్ళు వేసుకొని మరి అదంతా చూస్తూ ఉంటుంది. ధీరాబాబుకి కూడా హుషారు వచ్చేసింది వాళ్ళని చూడగానే. పైగా పాటలు వస్తున్నాయి కదా, మనోడు కూడా రుద్ర చేతుల్లో ఎగురుతూ ఉన్నాడు. వాళ్ళు స్టేజ్ మీద డ్యాన్స్ చేయడమే కాదు, కాసేపు అయిన తర్వాత కిందికి వచ్చి ఆ జంటల మధ్య డ్యాన్స్ చేస్తూ లాస్ట్కి ఉన్న రుద్రబాబు దగ్గరికి వచ్చి వాళ్ళతో పాటు రమ్మని వాళ్ళు లాగుతూ ఉంటే వామ్మో ఇప్పుడు మా బావ వెళ్తాడా ఏంటి అని కొడుకుని ఎత్తుకొని వేద చూస్తూ ఉంటే ఆమె అనుమానం నిజం చేయడానికి రుద్ర బాబుని అందరూ అక్కడ ఎంకరేజ్ చేస్తూ క్లాప్స్ కొడుతూ వెళ్ళమని అరుస్తూ ఉంటే ఇంగ్లీష్లో ఇక మెల్లిగా ఒక్కో అడుగు వాళ్ళ దగ్గరికి వేస్తూ ఉన్నాడు. 10 మంది అమ్మాయిలు మనోడి చుట్టూ చేరి డ్యాన్స్ వేస్తూ ఉండగా ఇక్కడ వేద గుండె కుతకుత ఉడికిపోతూ ఉంది. సాహో మూవీ బ్యాడ్ బాయ్ పాటకి అమ్మాయిలు అందరూ మనోడు బాడీని తడుముతూ రుద్ర చుట్టూ తిరుగుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటే ఆ పాట వచ్చినంతసేపు వేద మూతి విరుపులు, ముక్కు పుటాలు ఎగరేయడాలు, రుద్రని బండబూతులు మనసులో తిట్టుకోవడాలు.
రుద్ర చుట్టూ డ్యాన్స్ చేస్తున్న వాళ్ళనైతే ఇక చెప్పక్కర్లేదు, ఎన్ని తిట్టుకుందో. పైగా మనోడు వైట్ పాయింట్ బ్లాక్ బనియన్లో యమ హాట్గా కనబడుతున్నాడు. కండలు తిరిగిన దేహాన్ని, ఆరడుగుల కటౌట్ని చూసి ఎవరైనా పడిపోకుండా ఉంటారా? పైగా అక్కడ ఉన్న వాళ్ళల్లో మనోడే పిచ్చ హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు. మనోడిని పట్టుకుపోయి మరీ డ్యాన్స్ వేస్తూ ఉంటారు వాళ్ళు రుద్ర చుట్టూ తిరుగుతూ, రుద్ర చేతులని బాడీని తడుముతూ. వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళ మూవ్స్కి తగ్గట్టు మనోడు 4 స్టెప్పులు వేస్తాడు. అది కూడా అటూ ఇటూ ఊగుతూ. అంతే, మన ధీరాబాబుకి అయితే ఇంకా ఫుల్గా హుషారు వచ్చేసింది వాళ్ళ డాడీ అలా డ్యాన్స్ చేస్తూ ఉంటే. రుద్రబాబుకి హుషారు వచ్చేలా, వేద పాపకి మండేలా దాయి దాయి అని క్లాప్స్ కొడుతూ వాడు అరుస్తూ ఉన్నాడు. మీ డాడీని ఎంకరేజ్ చేస్తావేంట్రా? మీ డాడీ అలా అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తూ ఉంటే? నాకిక్కడ మండిపోతుంది అని వేద ఆల్మోస్ట్ ఏడుపు మొహం పెట్టేసరికి అప్పుడు సాంగ్ కంప్లీట్ అవ్వగానే వెళ్తా ఇక అని రుద్ర అక్కడి నుండి కదులుతూ ఉన్నాడు. Thank you handsome అని అందరూ వచ్చి చెప్తూ ఉంటే అక్కడ వాళ్ళ డ్యాన్స్ని చూసిన వాళ్ళు కూడా ఓహ్ సూపర్ అని అరుస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు మన రుద్రని చూసి. అలా ఏడుపు మొహం పెట్టకే అని రుద్ర నవ్వుతూ వచ్చి వేద ముక్కు లాగాడు. ఇంకో 10 మందిని వేసుకొని చేయకపోయావా? చుట్టూ ఎలా ఉన్నారో చూడు, ఇంకా వాళ్ళతో డ్యాన్స్ చేస్తున్నాడు. ఏమొద్దు పో, నీ పేరు అత్తయ్యకి ఫోన్ చేసి చెప్తాను, నన్ను ట్రిప్ అని తీసుకొచ్చి ఇక్కడ ఏడిపిస్తూ వేరే వాళ్ళతో డ్యాన్స్ చేస్తున్నాడు అని వేద కాళ్ళు నేలకి కొడుతూ రూమ్లోకి వెళుతూ ఉంది. ఆమె కుళ్ళు తెలిసి రుద్ర నవ్వుకుంటూ కొడుకుని ఎత్తుకున్నాడు వేదతో సహా. రెండు చేతుల్లో ఎత్తుకొని ఎందుకే అంత కుళ్ళు అన్నాడు ఆమె నుదుటిన ముద్దు పెడుతూ. కొడుకు ఎక్కడ పడిపోతాడో అని కొడుకుని గట్టిగా పట్టుకొని ఉంది వేద. వాళ్ళ డాడీ అలా ఎత్తుకునేసరికి మనోడు ఇంకా రాగాలు తీస్తూ ఉంటే నువ్వు నోరు ముయ్యిరా. మీ డాడీ అలా వేరే అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తూ ఉంటే మీ డాడీని బెదిరించాల్సింది పోయి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నావా అంది వేద కొడుకుని. దాయి దాయి అని ఇంకా మళ్ళీ మమ్మీ తిడుతుందని వాళ్ళ డాడీకి చెప్తూ ఉంటాడు.
మీ మమ్మీ అంతేరా, అది నన్ను చూస్తేనే కుళ్ళుకుంటుంది అని ఇద్దరినీ రూమ్లోకి తీసుకువెళ్ళాక పిల్లోస్, టేబుల్ మీద ఉన్న వస్తువులు, ఫోన్లు అన్నీ రుద్ర మీదకి విసురుతూ అంతమంది అమ్మాయిలతో అవ్వ సిగ్గుందా కాస్తైనా? పెళ్ళాం చూస్తుంది, కొడుకు చూస్తున్నాడని ఏమైనా ఉందా నీకు? అంతమంది అమ్మాయిలతో డాన్స్ చేస్తున్నావ్? పైగా ఒక్కొక్కతి ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటుంది నిన్ను. షర్టు వేసుకున్నావా అంటే అదీ లేదు. బీచ్ అని చెప్పి స్టైల్గా బీచ్కి తగ్గట్టు రెడీ అయి ఇంకా వామ్మో నా కొంపకే ఎసరు పెట్టేలాగా ఉన్నావ్. ఒక్కదాన్ని కాదు 10 మందిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేలాగా ఉన్నావు కదా అని వేద చిందులు తొక్కుతూ ఉంది. రేయ్ నువ్వు ఒకసారి ఇక్కడ కూర్చోరా అని చిన్నోడిని బెడ్ మీద కూర్చోబెట్టి వాడికి మొబైల్లో కార్టూన్స్ పెట్టి ఇవ్వగానే ఇక వాడు మొబైల్ చూడడంలో మునిగిపోతే ఎందుకే ఇంత రాక్షసిలాగా ప్రవర్తిస్తావ్ అని వేదని వాల్కి లాక్ చేశాడు రుద్ర. హా వదులు వదులు నువ్వు ఆ పంది మొహాలతో రాసుకొని పూసుకొని డాన్స్ చేసి మళ్ళీ నన్ను ముట్టుకుంటున్నావ్. సిగ్గులేదు వదులు అని ఏడుపు రోగం అందుకుంటుంది. ధీరాబాబు వీళ్ళకి వెన్ను చూపిస్తూ వేరే వైపు కూర్చోవడంతో వాడిని ఒకసారి చూసి భార్య పెదవులు అందుకున్నాడు రుద్ర. కొడుకు ఎక్కడ చూస్తాడేమో అని వేద భయపడుతూ రుద్ర భుజాల మీద కొడుతూ ఉంటే. వాడు చూడట్లేదే మెంటల్ మొహందానా, వాడు చూడగా ఎందుకు పెడతానే? ఒకసారి అటు చూడు అని వాడి మొబైల్లో మునిగిపోవడం చూసి వేద పెదాలకు ఘాటు పడేలాగా కొరికి ఇంకొకసారి నీ మొగుడిని అనుమానిస్తే కళ్ళు పోతాయి. పైగా నన్ను. కనీసం మాట వరసకి కూడా నన్నెవరైనా ట్రై చేయడానికి కూడా మన స్టోరీలో ఇంకొక క్యారెక్టర్ని, లేడీ క్యారెక్టర్ని పెట్టలేదే మన రైటర్ పాప. అయినా నీకు నన్నెలా అనుమానించాలి అనిపిస్తుందే? కనీసం వేరే అమ్మాయిలతో నాకు ఒక ప్రపోజ్ కానీ, లేకపోతే నేను వేరే అమ్మాయిలతో మాట్లాడడం కానీ ఉందా నా స్టోరీకి చెప్పు. అయినా కూడా ఎలా అనుమానిస్తున్నావు నన్ను? ఏదో జస్ట్ వాళ్ళందరూ అడుగుతున్నారు కదా అని రెండు స్టెప్పులు వేశాను అంతే. దానికే ఇంత కుళ్ళు పనికిరాదే అని వేదని బతిమలాడి బుజ్జగించి ఆమెతో తిట్లు తిని తన్నులు కూడా పడ్డాక చాలాసేపటికి వేద శాంతించాక ముగ్గురు ఫుడ్ తిని బజ్జుకున్నారు. మరుసటి రోజు కూడా చాలా సంబరంగా ఉదయాన్నే లేచి టిఫిన్ చేసి ముగ్గురు రెడీ అయ్యాక.
రుద్ర ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉంటే, ఇవాళ ఎక్కడికి తీసుకెళ్తున్నావు బావా అని అడిగింది వేద. నువ్వే చూద్దువు గాని పదవే కాసేపు అయ్యాక అని వేదకి కొడుకుకి అవసరమైనవన్నీ బ్యాగులో సర్దుతూ ఉన్నాడు. మళ్ళీ హోటల్కి రామా, ఎందుకు లగేజ్ సర్దుతున్నావని అడిగింది వేద. మనం వచ్చేసరికి నైట్ అయినా అవుతుంది, లేకపోతే మార్నింగ్ అయినా అవుతుంది. అందుకే పెడుతున్నాను అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి క్రూయిజ్ షిప్లో ఎక్కించేశాడు రుద్ర. అది చూడగానే తల్లి కొడుకుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వేద కూడా ఫస్ట్ టైం కదా అలాంటిది ఎక్కడం. అందుకే వేద పాప కూడా ఫుల్ ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మన ధీరాబాబు గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే రుద్ర సెక్యూరిటీ కూడా ఉన్నారు అందులో. అంటే వీళ్ళు మాత్రమే ఉన్నారు. ఎవరు వేరే వాళ్ళు ఎవరూ లేకుండా స్పెషల్గా మరదల్ని కొడుకుని అందులో తీసుకెళ్లాలని ప్లాన్ చేశాడు రుద్ర. అందులోకి వెళ్ళగానే అది రిచ్ లుక్తో ప్రతి ఒక్కటి ఇంట్లో ఉన్నట్టుగా ప్రతి ఒక్క room, swimming pool, restaurants type rooms అవన్నీ చూసి వేద ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతూ అంతా తిరుగుతూ ఉంటే వాళ్ళ డాడీ దగ్గర ఉండి ధీరాబాబు కూడా చూస్తూ ఉంటాడు అవన్నీ. ఇంకా ఉంది.